T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ వారం రాశి ఫలితాలు మనం చెప్పుకుందాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి ఈ వారం అత్యధికమైనటువంటి శుభాలను మీరు పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సప్తమ స్థితిగతుడైనటువంటి కుజ, శుక్ర, బుధులు మీకు జీవిత భాగస్వామ్యంతో మీకు సంతోషాన్ని కలగజేస్తాయి. గతంలో మీ బర్త్డే ఫంక్షన్స్కి వాటికి గిఫ్ట్లు ఇవ్వలేదు అని మా హస్బెండ్స్, మా వైఫ్స్ ఇవ్వలేదని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా మీకు మీ భార్యాభర్తల మధ్య అనురాగం పెరగడం ద్వారా వాళ్ళు ఏదో ఒక రకంగా మీకు గిఫ్ట్లు ఇచ్చి మిమ్మల్ని సంతోషపెడతారు. మరి అష్టమ స్థితిగతుడైనటువంటి రవి ప్రభావం వల్ల మీ ఆధార్ కార్డుల, బ్యాంకులు ఇవన్నీ కూడా కేవైసీ అప్గ్రేడేషన్లో మీరు నిర్లక్ష్యం చేయడం ద్వారా మీరు కొంచెం ప్రభుత్వం నుంచి కొన్ని ఇబ్బందులు పాలవుతారు. అలాగే గవర్నమెంట్ కాంట్రాక్టర్స్ ఉంటారు, ఈ బిల్స్ అవన్నీ కూడా రావడం లేదండి అని, అటువంటి వాళ్ళ బిల్స్ అన్నీ కూడా ఇంకా స్తబ్దంగా ఉంటాయి, ఇంకా క్లియర్ కావు. ఈ వారంలో మీరు గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉండాల్సిందే. అలాగే లాభములో ఉన్నటువంటి గురుడు అనేకమైనటువంటి లాభాలను మీకు తీసుకువస్తాడు. మీ బంధుమిత్రుల వివాహాలకి మీరు వెళ్ళి అక్కడే అంతా కూడా మీరు పెత్తనం చేయడం జరుగుతుంది. వాళ్ళ పిల్లలకి మీరు కన్యాదానాలు చేయడం, కాళ్ళు కడగడం, ఇలాంటి కార్యక్రమాల్లో మీరు బిజీ బిజీగా ఈ మిధున రాశి వారు ఉంటారు. అర్ధాష్టమ కేతువు ఇంత పని చేస్తున్నప్పటికీ కూడా మనకి బంధువులు వాడుకొని వదిలేశారు, మిత్రులు మమ్మల్ని గుర్తించడం లేదు అనేటటువంటి బాధ మీకు ఈ అర్ధాష్టమ కేతువు కల్పిస్తాడు. కాబట్టి లాస్ట్ ఇయర్ నా బర్త్డేకి నన్ను చాలా గౌరవించారు, మరి ఈ వారం నన్ను గౌరవించలేదు అనేటటువంటి చిన్న చిన్న కారణాలతో ఈ యొక్క అర్ధాష్టమ కేతువు మీకు మనోవ్యాధిని తీసుకురావడానికి అవకాశాలుంటాయి. కాబట్టి స్నేహితులతో కాస్త స్నేహాలు మనం తగ్గించి మన లక్ష్యం ఏమిటి, మన వృత్తి ఏమిటి అనేటటువంటి దాని మీద ఈ వారం మీరు ఫోకస్ పెడతారు. దాని ద్వారా ఈ యొక్క మనశ్శాంతి అనేటటువంటిది కొంచెం మీరు ఉంచుకోగలుగుతారు. ఇక ఇళ్లల్లో మాకు గుర్తింపు లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళకి మహిళలకు గుర్తింపు కలగడం జరుగుతుంది. పరిహారాలు: కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకు కిలోంపావు ఉలవల్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. ఉలవల్ని తీసుకువెళ్ళి మీరు ఎద్దులకు కూడా మీరు పెట్టండి. ఆ యొక్క సోమవారం నాడు ఈ ఉలవల దానం ద్వారా మీకు ఈ కేతు పూజల ద్వారా గణపతికి ఆరాధన చేయాలి మీరు.
గరిక గడ్డితో చక్కగా ఈ వినాయకుడికి పూజ చేస్తూ లడ్డూలని చక్కగా మీకు ఈ బూందీల్ని నివేదించడం, పేదవాళ్ళకి పంచడం ద్వారా మీ కేతు దోషం పోతుంది. ఈ వారం మీరు మనశ్శాంతిగా ఉండగలుగుతారు.